బీజేపీ మొండి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ జిల్లా నాయకులు, వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ మొండి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ మొండి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ మొండి వైఖరి, కార్మికుల పట్ల
Down down B J P,
కార్మికుల పట్ల బీజేపీ మొండి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ మొండి వైఖరి, కార్మికుల పట్ల బీజేపీ మొండి వైఖరి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు కోళ్లను వెంటనే, నాలుగు కోళ్లను వెంటనే, నాలుగు కోళ్లను వెంటనే. బీజేపీ కార్మిక ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక కేంద్ర కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాలు ఈ మోదీ ప్రభుత్వము నాలుగు కోళ్ల అమలు ప్రారంభించింది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన దేశంలో వంద సంవత్సరాలుగా పోరాటం చేసుకొని కార్మికులు కానీ ఉద్యోగులు కానీ వాళ్ళు అనేక చట్టాలను తీసుకురావడం జరుగుతుంది జరిగింది. ఆ చట్టాలను దొంగచాటుగా పార్లమెంట్లో మోదీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము వీరు రద్దు చేయడం జరిగింది. ఇవి ఎందుకొరకు రద్దు చేయడం చేయడం జరిగింది, ఎవరి కొరకు రద్దు చేయడం జరిగింది? ఇది విదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టర్స్కు, అదేవిధంగా స్వదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టర్స్కు అనుకూలంగా ఈ యొక్క నలభై నాలుగు చట్టాలను రద్దు చేయడం జరిగింది. దాని స్థానంలో నాలుగు కోడ్లు తీసుకురావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వేతనాల కోడని, రెండు వేల ఇరవైలో పారిశ్రామిక సంబంధాల కోడని, అదేవిధంగా రెండు వేల ఇరవైలో సామాజిక భద్రత కోడని, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడని, ఈ విధంగా నాలుగు కోళ్లు తీసుకురావడం జరిగింది. ఈ కోళ్ల ఫలితంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులకు ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. అదేవిధంగా వారికి ఏదంటే రావాల్సినటువంటి బోనస్ కానీ, గ్రాట్యుటీ కానీ, మిగతా ఉద్యోగంకు సంబంధించినటువంటి పెన్షన్ కానీ, ప్రమోషన్స్ కానీ ఇవి ఏవి లేకుండా ఈ కా దీనిలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా కార్మికులు సమ్మె చేసే హక్కు కూడా కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా కార్మికులు కార్మిక సంఘాలను పెట్టుకోవడానికి కూడా ఇది అవకాశం లేని ఈ కోళ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి మెటర్నిటీ బెనిఫిట్స్ కానీ, మిగతా వారి పని గంటలు కానీ ఆ సంబంధ దానికి సంబంధించింది కూడా ఈ కోళ్లలో చెప్పడం జరిగింది. వానికి వ్యతిరేక ఉండడం జరిగింది. ఈ విధంగా ఉన్నటువంటి కోళ్లను వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది మోదీ సర్కార్ని. ఒకవేళ రద్దు చేయకుంటే నీ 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 పదవికి ఎసరు పెట్టి ఈ కార్మిక వర్గం భారతదేశంలో ఉన్నది రాజకీయంగా ఆలోచిస్తామని ఈ విధ ఈ ఈ సందర్భంగా హెచ్చరిక చేయడం జరుగుతుంది.